మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. నేను మీ సాకేత. ఈ రోజు kalki movie review కోసం జగిత్యాల జిల్లా అంతా దద్దరిల్లుతోంది. మూవీ ఎట్లుంది?
సినిమా బాగా మంచిగా ఉంది మేడం, బాగా బాగా నచ్చింది. మా ఫ్యాన్స్ మాకు సినిమా నచ్చకుండా ఎట్లా? మా సినిమా మా హిట్, ఎవరికి నచ్చినా నచ్చకున్నా మాకు ఎవరితో సంబంధం లేదు. మా సినిమా మాకు ఎప్పుడన్నా హీరో, మా హీరో ఎప్పుడు దేవుడే, దేవుని లెక్కనే ఉండాలి. ఎవరితో మాకు సంబంధాలు. మా హీరో మా డార్లింగ్, మా డార్లింగ్ హీరో అంటే
Super hit movie.
అది మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మా అన్న లెక్కల, అన్న తమ్ముడు మా ఫ్యామిలీ ఎట్లా ఉంది, మా అమ్మ నాన్న అయినా మా ఫ్యామిలీ అందరి లెక్కల మా వాడు, మా లెక్కల మా మేము ఉంటాం. అది ఎవరికి నచ్చినా నచ్చకుండా ఎవరితో ఏం సంబంధం లేదు. మా హీరో మా ఇష్టం, ఏ ఇష్టం లెక్కల ఎంజాయ్మెంట్ చేస్తాం. హైలైట్ మ్యాన్ ఉంది.
Darling Prabhas super hit movie, super hit.
పర్లేదు, బాగుంది.
మూవీ ఎలా ఉంది?
మంచిగా ఉంది మూవీ.
ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వచ్చే జనాలు?
ఎక్స్పెక్ట్ అయింది లేదు కానీ ఇప్పుడైతే ఇప్పుడైతే డెవలప్ అయింది. ఇంకా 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 డెవలప్ అవుతుంది అని మా ఒపీనియన్. హాలీవుడ్ రేంజ్ అని కాదు కానీ ఓకే, మన ఇండియాలో అయితే ఓకే, దానికంటే మించి ఉంది మూవీ.
ప్రభాస్ యాక్టింగ్ ఎట్లా ఉంది?
ప్రభాస్ యాక్టింగ్ మంచిగా ఉంది, ప్లస్ స్టోరీ మంచిగా ఉంది. ఓన్లీ ఎలివేషన్ కాకుండా స్టోరీ మంచిగా ప్రిపేర్ చేసింది. ఆ అశ్వత్థామని కావచ్చు.
Super blockbuster, super hit
cinema కదా. ఇంత పెద్ద స్టోరీ, బాగా కథలు, బాగా సిరీస్ ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్ అన్ని ఇంట్రడక్షన్ లో జరిగినాయి కాబట్టి అందరూ చేసారు. నెక్స్ట్ పార్ట్ నుంచి వెళ్ళి అసలు కథ మొదలైంది.
Super hit movie is two parties in the super hit.
Only ఏంటంటే ఓన్లీ మనం చూడాల్సింది స్టోరీ. ఎందుకంటే మన కురుక్షేత్రం యుద్ధం నుంచి షురు అయింది కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ ఇది సిరీస్ అన్నట్టు ఒక సిరీస్ లెక్క చూడొచ్చు. సిరీస్ దాని తర్వాత part two, part one, part three ఇట్లా ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు.
బ్రదర్ ఎలా ఉంది?
సూపర్ ఉందండి. మన ఇండియన్ సినిమా హాలీవుడ్ రేంజ్కి వెళ్ళిపోయింది. సూపర్ ఉంది.
ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వచ్చే వాళ్ళు?
ఆ, పైరసీకి ఓటీటీకి ఓటీటీ వరకు వెయిట్ చేయకుండా థియేటర్ లో చూసే సినిమా పక్కా.
బ్రదర్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ప్రభాస్ యాక్టింగ్ ఎట్లుంది?
ప్రభాస్ పీక్స్ ఉంది, peaks ultimate visuals visuals wonder. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సూపర్ మూవీ. రెండు వేల కోట్లు పక్కా.
Thank you.
Rebel rebel.
Brother ఎలా ఉంది?
చింపేసింది అక్క మొత్తం నాగార్జున మ్యాడ్నెస్ అంతా. మూవీ క్లైమాక్స్ ఒక్కటి చాలు, మొత్తం టికెట్ వర్త్ అన్ని. సినిమాటిక్ యూనివర్స్ ఇంకా మ్యాడ్ ఉంటుంది అంతే.
Thank you.
Marvel movie చూసిన ఫీలింగ్ వచ్చింది. ఒక ఫస్ట్ టైం కదా తెలుగులో ఇంత పెద్ద మూవీ రావడం, బ్లాక్ బస్టర్ సెన్సేషనల్.
ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మూవీ నుంచి?
ఏం మూవీ నుంచి అంటే నాకు
వచ్చే వాళ్ళు, కొత్తగా వచ్చే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇంతకు మించి ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయి, ఎక్స్పెక్టేషన్స్ దాటే ఉంది మూవీ.
ఓకే, ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
క్వశ్చన్ ఎందుకు అది, అవసరం లేదు కదా.
అంతేనా? సూపరా?
Super blockbuster.
Super ఉంది మేడం. ఫస్ట్ టైం ఏంటంటే ఇలా ప్రభాస్ అనేది కల్కి కాదు కర్ణుడు. ఇంకొకటి ఏంటంటే ఆ సప్త చిరంజీవుల్లో ఈ ప్రభాస్ ఒకడు ఉంటాడు. కల్కి అనే అవతారం ఇంకా ఏ హీరో ఎత్తుండో ఏ వాళ్ళు ఎత్తుండో ఇంకా సస్పెన్స్ గా ఉంది. ఆ సినిమా కోసం మేము వెయిట్ చేస్తున్నాం.
ఓకే, ఎట్లా ఉంది?
ఏ మంచిగా ఉంది మేడం. మా బామ్మ చెప్పింది కరెక్ట్.
ప్రభాస్ ఫ్యాన్స్ ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందలాది మందిగా వస్తున్నారు. ఒక్క రోజుతో అయిపోయేది కాదు ఈ సంబరం, చాలా రోజులు జరుపుకుంటామంటున్నారు. కొన్ని కోట్ల వరకు రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసింది ఆల్రెడీ. ఒక త్రిబుల్ ఆర్, ఒక బాహుబలి లాంటి మూవీని దాటేస్తుంది అని చాలా మంది అనుకుంటున్నారు. ఈ సినిమాకి రావాలంటే కూడా ప్రభాస్ ఒక దేవుళ్లాగా మేము ఆరాధిస్తున్నాము. అలాంటి ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి మేము అంతకంటే ఎక్స్పెక్ట్ చేయకుండా చాలా ఇచ్చేసాడు నాగాశ్విన్ డైరెక్టర్ అంటున్నారు. అంతేకాకుండా దీనికి పూర్తిగా యానిమేషన్స్ లోనే ఒక మూవీని చూడొచ్చు. ఒక మహాభారతము పురాణాలు చ- చదవడమే కాదు, అంతకు ముందు జరిగింది ఏంటో తెలుసుకోవాలంటే ఈ మూవీ ఖచ్చితంగా రావాలి అని చెప్తున్నారు. అంతేకాదు ఈ మూవీలో చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ కి మించి ఒక గెస్ట్ అపీరెన్స్లు ఉన్నాయి. ఎవరెవరు అని ఎక్స్పెక్ట్ చేస్తే ఇప్పుడే చెప్తే థ్రిల్ ఏముంది. మీరు ఖచ్చితంగా ఈ మూవీ వెళ్ళి చూస్తే తప్ప ఇందులో గెస్ట్ రోల్స్ ఎవరు, ఎవరెవరు ఎంతవరకు ఎంట్రీ అవుతున్నారు, వాళ్ళ డైలాగ్స్ ఏంటి, ఆ ప్రియారిటీ తెలుస్తుంది. ప్రభాస్ ఫ్యాన్స్ కి ఇది ఒక పండగలాగే చెప్పుకోవచ్చు. అంటే లాస్ట్ మూవీకి ఎక్స్పెక్టేషన్ చేసినంత రాకపోయినా కూడా ఈ కల్కితో మాత్రం ఖచ్చితంగా హిట్ కొడతాడనే ఆశిద్దాము. Thank you so much.